దసరా దీపావళి పండుగలను పురస్కరించుకుని వరంగల్ చౌరస్తాలోని వైభవ లక్ష్మి షాపింగ్ మాల్లో లక్కీడ్రా నిర్వహించారు. గ్రేటర్ వరంగల్ మేయర్ గుండు సుధారాణి డ్రా తీసి విజేతలను ప్రకటించారు. మారుతి ఆల్టో కారు గెలుచుకున్న దేశాయిపేటకు చెందిన రాజ్ కుమార్ కూపన్ నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఆరుకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ నిర్వాహకులు ప్రదీప్ కుమార్, హరీష్, సూరజ్, కార్పొరేటర్ పల్లం పద్మతో పాటు పల్లం రిషిత తదితరులు పాల్గొన్నారు.
మూడు ప్రైజులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కేజీ సిల్వర్ కూడా వచ్చి ఉండనుండే, టీవీఎస్ కూడా వచ్చేది ఉండే, లేదంటే స్వాగతం పలుకుతూ గిఫ్ట్స్ నెంబర్లు ఎక్కడున్నాయి? సిరీస్ ఠీక్. లాస్ట్ నెంబర్ ఎంత? ఒక టూ మినిట్స్ ఆగాల. సో ఇటు తిరుగు, ఇటువైపు తిరుగు, ఉస్కి హాత్ మే దో ఉస్కో. ఆ పట్టుకో, మీద కను, మంచిగా షేక్ చేయి, గట్టిగా షేక్ చేయి. రైట్, కళ్ళు మూసుకో. ఒక్కటే తీ, మేడం చేతికి ఇవ్వు, మేయర్ గారికి ఇవ్వు. రైట్ మేడం, అనౌన్స్ చేయండి madam. You series, thank you బిడ్డ, God bless you. U series, U series, U series పెట్టేయండి మేడం, తీసేయండి మేడం. వీళ్ళు ఎవరు అనేది మేడం అనౌన్స్ చేస్తారు. ఆ ఫోన్ నెంబర్ एक మినిట్ అమ్మా, దో తీన్ చార్ పాంచ్ గారు వందల స్థానం నుండి తీస్తున్నారు. హండ్రెడ్స్ స్థానం నుండి మేడం గారు చూడకుండా మంచి వాళ్ళకి ఇస్తారు. మేడం తొందరగా కావాల్సిన ఎనిమిది, ఎనిమిది వందలు అంటే ఇది వైభవ లక్ష్మి కదా, లక్ష్ములు ఎనిమిది కాబట్టి అష్టలక్ష్మి ఒక సంకేతంగా మేడం ముందు ఎనిమిది తీయడం జరిగింది. అందులో వేసేయండి, వేసేయండి, వేసేసేయండి అందులో. ఈ హరీష్ ప్రదీప్ ఇద్దరు కలిసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగమ్మా, మళ్ళీ వెళ్తావు. ఆ, లేదు, వద్దు వద్దు.
గౌరవ మహానగరపాలక సంస్థ మేయర్ గారు గుండు సుధారాణి గారికి ప్రదీప్ పుష్పగుచ్చాన్ని అందించి అభినందిస్తూ ఉన్నారు. సౌమ్యులు, అత్యంత సహృదయులైనటువంటి మేయర్ గారు వరంగల్ మహానగర. ఒకటి చెప్పు, మూడవ నెంబరు సిక్స్, ఎనిమిది వందల ఎనభై ఆరు. You Desaipet.
Nine eight four nine seven
మారి nine eight
nine eight four nine seven eight three zero six eight.
nine eight
ఈరోజు వైభవలక్ష్మి షాపింగ్ మాల్లో ఏర్పాటు చేసినటువంటి దసరా దీపావళి సందర్భంగా సంబరాలు జరుపుకున్న కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పర్చేజ్ చేసినటువంటి కస్టమర్స్ అందరికి కూడా కూపన్స్ ఇవ్వడం జరిగింది. ఐదు వందల రూపాయలు కూపన్లు ఇవ్వడం జరిగింది. ఆ కూపన్స్ లక్కీ డ్రా ప్రోగ్రామ్ని వాళ్ళు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ షాపింగ్ మాల్ ఓనర్స్ ప్రదీప్ గారు, అదేవిధంగా హరీష్ గారు, రిషిత గారు, సూరజ్ గారు, అదేవిధంగా మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గౌరవ కార్పొరేటర్ పల్లం పద్మారవి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున దసరా దీపావళి శుభాకాంక్షలతోటి ఈరోజు లక్కీ డ్రా అనేది పారదర్శకంగా డ్రా తీయడం జరిగింది. గతంలో కూడా ఆ కూపన్ నుంచి ఒక సిల్వర్, అదేవిధంగా టీవీఎస్ కూపన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆల్టో మారుతి కార్ని లక్కీ డ్రాలో తీసినాము. ఈరోజు విజేత రజనీ కుమార్ దేశాయిపేట, ఆయనకి మూడు వేల ఐదు వందల రూపాయలతోటి కూపన్స్ కొనుగోలు చేసేయడం జరిగిందో అందులో ఒక కూపన్కి ఈరోజు లక్కీ డ్రా తీయడంలో విజేత అయినటువంటి రాజ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.